హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను బొబ్బరికాయ నువ్వులేసి చేస్తున్నాను. బాగుంటుందండి ఇది బొబ్బరికాయ నువ్వులు. నేను స్టవ్ వెలిగించుకున్నాను. బొబ్బరికాయ తెలుసు కదండి, ఇలా సన్నగా పొడుగ్గా ఉంటుంది. చూడండి, ముక్కలు చేసి కడిగి పెట్టుకున్నాను. ఇది తాలింపు వేసుకోవాలి ఇప్పుడు మనం. చాలా బాగుంటుందండి. నువ్వులు వేయించి పొడి కొట్టుకోవాలి, ఆ పొడి వేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ నా దగ్గర పొడి ఉంది, మీ దగ్గర లేకుంటే మీరు నువ్వులు కొన్ని వేయించుకొని పొడి చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది, ఒక్క విజిల్కి సరిపోతుందండి, తొందరగా ఉడికిపోతుంది. లేత కూడా ఉంది, అందుకని కుక్కర్లో చేస్తున్నాను. దీంట్లో 1.5 2 టేబుల్ స్పూన్లు వేసేయండి. ఇది పెద్ద గంటే 2 టేబుల్ స్పూన్లు కొంచెం ఎక్కువనే ఉంటుంది. దీంట్లోకి ఒక 2-3 ఎల్లిపాయలు దంచుకొని వేసుకోండి, తాలింపులో బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేస్తే మంచిగా అది వెల్లుల్లి ఫ్లేవర్ తోటి సూపర్ టేస్టీగా ఉంటుంది. అది వేగాలి. వెల్లుల్లిపాయ కొంచెం రంగు మారిందండి. దాంట్లోకి ఒక్క హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకోండి. ఇది కూడా చిటపట ఆడాలి. వేగినాయండి. దాంట్లోకి మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక 3-4 తీసుకోండి. తీసుకొని సన్నగా తరిగేసేసుకోండి. తర్వాత దాంట్లోకి ఒకటి పెద్ద ఉల్లిపాయ వేసుకోండి. ఇలా సన్నగా తరుక్కోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి. తర్వాత ఇవన్నీ కూడా మనకి వేగాలన్నమాట. దీంట్లోనే కొంచెం పసుపు వేయండి, పావు టీ స్పూన్ పసుపు. ఇది వేగడానికి ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఒకసారి కలిపేసుకోండి. ఒక 2 నిమిషాలు మూత పెడదామండి, అవి వేగుడతాయి. ఊరికే మూత పెట్టేస్తున్నాను, చూద్దామండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వేసి ఒకసారి కలిపేయండి. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెడదాము. చూడండి, అది వేగింది. ఇప్పుడు మనము ఈ బొబ్బరికాయ కట్ చేసుకున్నది దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. తాలింపు అంతా దీన్ని పట్టేట్టుగా కలిపేసుకోండి.
అది కలిపేసానండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెడదాము, అందులో వేగుతుంది బొబ్బరికాయ కూడా. చూద్దామండి, మూత తీసి 2 నిమిషాలు వేగింది అందులో. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ కారము, కొంచెం ఎక్కువ వేస్తున్నాను, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను 1.5 టీ స్పూన్ వేసాను. ఇప్పుడు వీటిని ఇప్పుడు మనము కొంచెం వేసుకున్నాం కదా సాల్ట్, ఇప్పుడు సరిపోను వేసుకోండి. ఇంకొక పావు టీ స్పూన్ వేసాను, అది ఇది కలిపితే హాఫ్ టీ స్పూన్కి ఎక్కువైంది. ఒకసారి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెడదామండి. ఈ కారాలు కూడా మంచిగా ఇలా నూనెలో మగ్గినట్టు అవుతాయి. మూత పెట్టండి, చూద్దామండి. 2 మినిట్స్ అయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. తర్వాత నేను చెప్పాను కదా నువ్వులు వేయించి పెట్టుకున్న పొడి అండి ఇది, ఒక 2 టీ స్పూన్లు వేసుకోండి. వేసుకొని ఇందులో మంచిగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక మనం నీళ్ళు పోసుకోవాలి. లేతగా ఉందండి, ఎక్కువ నీళ్ళు పట్టవు. చూడండి, చిన్న హాఫ్ గ్లాస్ వేస్తున్నాను అంతే, సరిపోతాయి. ఇది అన్నీ కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క విజిల్ వచ్చేదాకా ఉడికిస్తా. ఇది చాలా మంచి ఫుడ్ అండి. ఇది బొబ్బరికాయ చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఎప్పటికి రాదు, వచ్చినప్పుడే మనం తీసుకోవాలి. ఇందులో చాలా ఫైబర్ ఉంటుంది, మంచి అరుగుదల బాగుంటుందండి. చపాతీలకి, రైస్లోకి సైడ్ డిష్గా, మెయిన్ డిష్గా కూడా వాడుకోవచ్చు. ముద్దలాగా ఉంటుంది అనమాట ఈ కర్రీ. ఓకేనా? ఈ మూత పెట్టేశాను, విజిల్ కూడా పెట్టాను. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత మనం చూద్దాం. తర్వాత నేను విజిల్స్ వచ్చినాక బంద్ చేసిన అండి. 2 విజిల్ రానిచ్చాను, ఎందుకైనా మంచిదని. తర్వాత బంద్ చేశాను. కుక్కర్ కూడా చల్లగా అయింది. ఇప్పుడు చూద్దామండి ఎలా ఉందో. చూసారా, చాలా బాగైంది. ఇప్పుడు నేను దీన్ని డిష్ అవుట్ చేస్తాను. ఎంతో ఈజీగా చేసుకునే మంచి టేస్టీ అనేది, ఆరోగ్యానికి కూడా మంచిదండి బొబ్బరికాయ కర్రీ. మళ్ళీ అందులో నువ్వులు కూడా వేసాం కదా, నువ్వుల్లో ఐరన్ ఉంటుంది, లేడీస్కి అయితే చాలా మంచిది అంటారు. ఇలా ఒకసారి చేసుకొని చూడండి. ఇది చపాతీలకి, రైస్లో కూడా బాగుంటుందండి. ఒక్కసారి చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.